మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం 10:30కు నా ఫోన్ హ్యాక్ కావడం జరిగింది. నా ఫోన్కి ఏదో ఫోన్ కాల్స్ వచ్చినాయి. ఆ ఫోన్ కాల్స్ వచ్చిన తర్వాత ఏదో బ్యాంక్ సంబంధించిన చెక్ బుక్స్ వచ్చినాయి సార్ అని చెప్పి నా ఫోన్ హ్యాక్ చేశారు. ఆ ఫోన్ హ్యాక్ కావడం వల్ల అందరికీ నా ఫోన్లో ఉండే ఏ నెంబర్ ఉందో అన్ని నెంబర్లకు రిసీవ్డ్ నాకు ఒక 55,000 అవసరం ఉందని చెప్పేసి ఏదో మెసేజ్లు పోతున్నాయని చెప్పేసి పెడుతున్నానంటే ఇది ఫేక్ మెసేజ్. దయచేసి ఎవరు దీనికి రెస్పాండ్ అవ్వకండి. ఇటువంటి మెసేజ్లు దయచేసి మీరు కూడా ఎవరైనా బ్లూ డాట్ అనే దాని నుంచి ఏదైనా ఫోన్స్ వస్తే కూడా రిప్లై ఇవ్వకండి. దీని మీద ఇమీడియట్గా ఇప్పుడు నేను కంప్లైంట్ కూడా ఇస్తున్నాను. దయచేసి ఇది ఫేక్ న్యూస్. నా నెంబర్ 949095 9490840123 నెంబర్ నుంచి, అది ఇంకో నెంబర్, ఆ నెంబర్ నుంచే ఈ మెసేజ్ పోతున్నాయి. ఆ ఫోన్ హ్యాక్ అయిపోయింది. దయచేసి అందరు జాగ్రత్త పడండి. ఆ నెంబర్ నుంచి ఏదైనా మెసేజ్ వచ్చినా దయచేసి ఎవరు లిఫ్ట్ చేయకండి. నా ఫోన్కి ఇప్పుడే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇస్తా ఉన్నా. Thank you.